నిర్మల్ జిల్లా కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ ఆందోళన చేపట్టింది. ఆర్డీఓ కార్యాలయం ముందు తిరుమల లడ్డూ కల్తీపై వీహెచ్పీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. తిరుమల దేవస్థానంలో లడ్డూ కల్తీకి పాల్పడ్డ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భక్తులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేయడం దారుణమైన చర్యగా అభివర్ణించారు. ప్రభుత్వాలు దేవాదాయ శాఖను రద్దు చేసి దేవాలయ బాధ్యతలను మఠాధిపతులకు అప్పగించాలని సూచించారు.
శ్రీవారి లడ్డూ ప్రసాద కల్తీ విషయంలో జంతువుల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినాయని మనకు తేట తెల్లం కావడం జరిగింది. ఇటువంటి దుశ్చర్యలను విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తూ దేశం మొత్తంలో ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. ఇటువంటి ఈ దుశ్చర్యలు ఇక ముందు సాగితే మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి మేము సిద్ధమవుతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ ఇటువంటి ఏదైతే ఈ కల్తీ జరిగిందో దీనిపైన సిట్ విచారణ చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఉన్న దే దేశంలో ఉన్నటువంటి దేవాలయాల్లో అన్య మతస్థులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ వెంటనే తొలగించాలని మేము విశ్వ హిందూ పరిషత్ పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే అన్యాక్రాంతమైనటువంటి దేవాలయ భూములన్నింటినీ కూడా ఈ దేవాలయాలకు దేవాలయాలకు మనకు అప్పచెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ విశ్వ హిందూ పరిషత్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఈ దే దేవాలయాల ధర్మదాయ శాఖను రద్దు చేసి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ హిందూ ధార్మిక సంస్థలకు, స్వామీజీలకు, ధర్మాచార్యులకు అప్పచెప్తే ఆ ధర్మాచార్యుల ఆధ్వర్యంలోనే ఈ దేవాలయాల పరిరక్షణ జరుగుతుంది. కాబట్టి వాటికి అప్పచెప్పాలని.